క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాను. ప్రియులరా, పరిశుద్ధ గ్రంథములో నుండి మీకు ఒక మాట చదివి వినిపించాలని నేను ఆశిస్తున్నాను. ఆ వాక్య భాగములో ఇలా రాయబడి ఉన్నది: యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది. Praise the Lord. ఈ వాక్య భాగాన్ని మీరు జాగ్రత్తగా పరీక్షిస్తే దేవుని కృప మన ఎడల హెచ్చుగా ఉన్నదని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తున్నది. ప్రియులారా, నిజంగా నీ జీవితంలో దేవుని కృప విస్తారముగా ఉన్నది. నీ కుటుంబములో దేవుని కృప హెచ్చుగా ఉన్నది. దేవుని కృప లేకుండా ఏ నరుడు కూడా ఈ లోకములో ఎదగలేడు. దేవుడు తన కృపను దీనులకు మాత్రమే అనుగ్రహిస్తాడు. వాక్యములో ఇలా రాయబడి ఉన్నది, దేవుడు గర్విష్ఠులను ఎదిరించి దీనులకు తన కృపను అనుగ్రహిస్తాడంట. ఇదిగో నీ ఎడల, నీ కుటుంబం పట్ల, నీ పిల్లల విషయంలో ఆయన కృప హెచ్చుగా ఉన్నది. దేవుని కృప మనకు అర్హతను కలిగిస్తుంది. ప్రియులరా, మన జీవితాన్ని పరీక్షించి చూస్తే మనము పాపములో పుట్టి పాపములో పెరిగిన వారము. ఒక విధం చెప్పాలంటే పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పోగొట్టుకున్న వారము. దేవుని ముందు నిలబడే అర్హత మనకు లేదు. దేవుణ్ణి మనము తండ్రి అని పిలిచే అర్హత మనకు లేదు. పరలోకమునకు వెళ్ళే అర్హత మనకు లేదు. ఎటువంటి అర్హత లేని మనకు దేవుడు తన కనికరము చొప్పున తన ప్రేమ చేత మన ఎడల తన కృపను విస్తరింపచేశాడు యేసుక్రీస్తును బట్టి. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడ్డది, దేవుని కృప, దేవుని సత్యము ఆయన కుమారుడైన క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడ్డది. అవును ప్రియులరా, యేసుక్రీస్తు ద్వారా దేవుని కృప నీ జీవితంలో విస్తారముగా అనుగ్రహించబడ్డది. నువ్వు ఆ కృపను ఎప్పుడు స్వీకరిస్తావో యేసు ప్రభును రక్షకుడిగా, ప్రభువుగా నువ్వు అంగీకరిస్తావు. ఆ కృప ద్వారానే నువ్వు దేవుని బిడ్డగా జన్మిస్తున్నావు. సృష్టికర్తకు బిడ్డగా నువ్వు అవతరిస్తున్నావు. సృష్టికర్త నీకు తండ్రిగా మారుతున్నాడు. సృష్టికర్తకు నువ్వు బిడ్డగా మారి ఈ లోకాన్ని పరిపాలన చేసే హక్కును నువ్వు పొందుకుంటున్నావు. నువ్వు ఎవరో కాదు, నువ్వు దేవుని బిడ్డవు. నువ్వు దేవుని వారసుడుగా పిలువబడుతున్నావు. దేవుని వారసుడుగా మారుటకు దేవుని కృప నీకు అర్హతను కలిగిస్తుంది.
కాబట్టి ఈ లోకములో తెలియని ఒక గొప్ప మర్మం ఏంటంటే, తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా తన కృపను మానవాళందరికీ విస్తారముగా అనుగ్రహించాడు సిలువ మీద. ఎవరెవరు యేసును రక్షకుడుగా అంగీకరిస్తారో వారు కృపచేత రక్షించబడతారు, వారు కృపచేత దేవుని బిడ్డలుగా మారుతారు, వారు కృపచేత నీతిమంతులుగా మారుతారు, వారు కృపచేత ఈ సృష్టిని ఏలుబడి చేయు అధికారమును పొందుతారు. కాబట్టి ప్రియులరా, దేవుడు అనుగ్రహించిన ఆ కృపను పోగొట్టుకోకాకండి. పౌలు అంటాడు, నేను దేవుని కృపను నిరర్ధకము చెయ్యను అని పౌలు చెప్తాడు. అదేవిధంగా ఆయన కృపను పోగొట్టుకోకుండా ఆ కృపను అంగీకరించి యేసును నీ జీవితములో రక్షకుడుగా ప్రభువుగా చేర్చుకొని దేవుని బిడ్డగా మీరు మారి ఈ ప్రపంచాన్ని దేవునితో పాటు మీరు పరిపాలించాలి. అదే దేవుని చిత్తమై ఉన్నది. అందుకే దేవుడు తన కృపను అనుగ్రహించాడు. కాబట్టి దేవుడి నీ ఎడల విస్తరింపు చేసిన ఆ కృపను పోగొట్టుకుంటావా, లేకపోతే సద్వినియోగం చేసుకుంటావా, అది నీ మీద ఆధారపడుతుంది. ఆయన కృప నీ చుట్టూ విస్తారముగా పనిచేస్తుంది. ఆయన కృపలో నువ్వు జీవిస్తున్నావు. ఆయన కృప నీతో ఉన్నది. ఆ కృప నిన్ను హెచ్చించును, ఆ కృప నిన్ను సింహాసనములో కూర్చోబెట్టును. కాబట్టి నిన్ను నువ్వు తగ్గించుకొని దేవుని సన్నిధిలో సమర్పణ చేసుకో. ప్రభు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. దేవుని వాక్యం అంటుంది, గర్విష్ఠులను దేవుడు ఎదిరిస్తాడంట, దీనులకు ఆయన కృపను విస్తరింపచేస్తాడు. కాబట్టి ఒక దీన మనసు కలిగి, పసిపిల్లల మనసు కలిగి ప్రభు యొద్దకు రండి. ఆయన కృప నీ ఎడల విస్తరింప చేయునుగాకని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నా. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక.